నమస్కారం friends, welcome to our channel. తెలంగాణలో గవర్నమెంట్ జాబ్ కోసం చూస్తున్న వారికి ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్. తెలంగాణ హైకోర్ట్ మరియు జిల్లా కోర్టుల నుండి భారీ నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. దీని స్పెషాలిటీ ఏంటంటే, కేవలం ఏడవ తరగతి పాసైన వారి నుండి డిగ్రీ, పీజీ చేసిన వారి వరకు అందరికీ ఇందులో ఉద్యోగాలున్నాయి. ఎగ్జామ్ ఎప్పుడుంటుంది, సిలబస్ ఏంటి, లాస్ట్ డేట్ ఎప్పుడు, ముఖ్యంగా మన ఎస్కే ఆన్లైన్ సర్వీసెస్ ద్వారా సులభంగా ఎలా అప్లై చేసుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా అత్యంత ముఖ్యమైన విషయం, జిల్లా కోర్టుల్లో, డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో మొత్తం ఎనిమిది వందల యాభై తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్ వచ్చింది. దీంట్లో Junior Assistant, Typist, Field Assistant, Examiner మరియు ఆఫీస్ సబార్డినేట్ వంటి ఉద్యోగాలున్నాయి. జాగ్రత్త ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి అప్లై చేయడానికి ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు మాత్రమే లాస్ట్ డేట్. అంటే ఇంకా కొన్ని రోజులు మాత్రమే టైముంది. సర్వర్ బిజీ అయ్యే అవకాశముంది కాబట్టి వీడియో చూసిన వెంటనే అప్లై చేసుకోండి. ఇక రెండవది హైకోర్ట్ సర్వీస్ నోటిఫికేషన్. దీనికి అప్లై చేయడానికి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు టైముంది. అర్హతల విషయానికొస్తే, ఆఫీస్ సబార్డినేట్ మరియు ప్రాసెస్ సర్వర్ పోస్టులకు ఏడవ తరగతి నుండి పదవ తరగతి మధ్యలో చదివి ఉంటే చాలు. జూనియర్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులకు ఏడైనా.